హాయ్ ఫ్రెండ్స్ నేను మీ డాక్టర్ స్వప్న చేకు ఫ్రమ్ హైదరాబాద్ ఉమెన్ అండ్ ఫర్టిలిటీ సెంటర్ వెల్కమ్ టు మై ఛానల్ సో ఈ రోజు ఏంటంటే అసలు మనకు ఫర్టిలిటీ వైజ్ డాక్టర్ ని ఎప్పుడు కన్సల్ట్ అవ్వాలి అనే దాని గురించి డిస్కస్ చేసుకుందాం బికాస్ చాలా మందికి ఏంటంటే ఇంకా జస్ట్ రీసెంట్లీ మ్యారీ కదా ఇప్పుడే కాదు వన్ ఇయర్ చూద్దాం టూ ఇయర్స్ చూద్దాం అని అనుకుంటారు మనకున్న సిచ్యుయేషన్ బట్టి డాక్టర్ ని ఎప్పుడు కన్సల్ట్ అవ్వాలి అనేది మీకు అవగాహన ఉండాలి సపోజ్ మనకు లో రిస్క్ కేస్ అంటే లైక్ యంగ్ కపుల్ లేడీస్ కి యంగ్ ఏజ్ అండ్ ఈవెన్ హస్బెండ్ ఫ్యాక్టర్ కూడా అంటే యంగ్ ఏజ్ అండ్ ఇద్దరు తనకు పీరియడ్స్ రెగ్యులర్ గా ఉన్నాయి తినకు వేరే హెల్త్ ఇష్యూస్ ఏవి లేవు అన్నప్పుడు పీరియడ్స్ కూడా నార్మల్ గా రెగ్యులర్ గా వస్తున్నాయి అన్నప్పుడు మీరు నేచురల్ గా ఆల్మోస్ట్ అప్ టు వన్ ఇయర్ వరకు ట్రై చేయొచ్చు అదే మనకి ఏంటంటే ఏజ్ నియరింగ్ థర్టీ అంటే ఇదంతా కూడా యంగ్ ఏజ్ లో లైక్ యునో ట్వంటీ టూ ట్వంటీ సిక్స్ ఏజ్ లో మీరు ఎలా ట్రై చేసుకోవచ్చు అదే మనకు ఏజ్ నియరింగ్ థర్టీ అంటే థర్టీకి దగ్గరలో ఉన్నప్పుడు ఏంటంటే మనకు నంబర్ ఆఫ్ ఎగ్స్ తగ్గే ఛాన్సెస్ ఉంటుంది అండ్ క్వాలిటీ ఆఫ్ ఎగ్ కాంప్రమైజ్ అవుతుంది అట్ ద సేమ్ టైమ్ హస్బెండ్ లో కూడా మనకు స్పర్మ్ క్వాలిటీ కానీ లేకపోతే మార్ఫాలజీ కానీ గ్రాడ్యువల్ గా డిక్రీజ్ అవుతూ ఉంటుంది సో అలా ఉన్నప్పుడు ఏంటంటే మీరు చూడండి అట్లీస్ ఒక సిక్స్ నాచురల్ ట్రయల్ ఇవ్వండి అప్పటికి కుదరలేదు అన్నప్పుడు అప్పుడు డాక్టర్ దగ్గర వెళ్ళి బేసిక్ ఎవాల్యూషన్ చేసుకోవాలి అంటే ఇద్దరు సైడ్ నుంచి కూడా అన్ని నార్మల్ ఉన్నాయా లేవా రూల్ అవుట్ చేసుకోండి నార్మల్ గా ఉన్నాయంటే పర్లేదు మళ్ళీ అనేది సిక్స్ టు ట్వెల్వ్ మంత్స్ వరకు నేచురల్ గా కూడా ట్రై చేయొచ్చు లేదు ఏదైనా ప్రాబ్లమ్ ఉంది హార్మోనల్ ఇంబాలెన్స్ లేదా ఏదైనా థైరాయిడ్ అబ్నార్మాలిటీ ఉంది లేదా ఏదైనా ఇమ్యూనలాజికల్ రీజన్స్ ఉన్నాయి అలా ఏమన్నా ఉంటే మాత్రం మనం కరెక్షన్ చేసుకోవాలి ఈవెన్ స్పోమ్ ఫ్యాక్టర్స్ లో కూడా మనకు కౌంట్ కానీ మొట్లిటీ కానీ మార్ఫొలజీ నార్మల్ గా ఉన్నంత వరకు నథింగ్ టు వరీ బట్ అందులో ఏదైనా మళ్ళీ అబ్నార్మాలిటీ ఉంటే దాన్ని మనం కరెక్షన్ చేసుకోవాల్సిందే అదే ఏజ్ మోర్ దెన్ థర్టీ ఫైవ్ అనుకోండి మోర్ దెన్ థర్టీ ఫైవ్ అంటే మాత్రం డెఫినెట్ మనకు రిజర్వ్స్ అనేది కాంప్రమైజ్ అవుతాయి సో అలా ఉన్నప్పుడు మాత్రం మీరు వన్ ఇయర్ వరకు నార్మల్ గా చూస్తాంలే అనేదానికి లేదు సో అట్లీస్ట్ ఒక టూ ఆర్ త్రీ సైకిల్స్ నార్మల్ గా చూడండి ప్రెగ్నెన్సీ రాలేదు అంటే మాత్రం యూ హావ్ టు కన్సల్ట్ డాక్టర్ ఎందుకోసం అంటే మనకు ఏమేజ్ లెవెల్స్ అనేది తగ్గుతూ ఉన్నాయి అనుకోండి అప్పుడు మనం నార్మల్ గా ట్రై చేసినా కానీ ప్రెగ్నెన్సీ అందకపోవచ్చు ప్లస్ అందిన ప్రెగ్నెసీ మళ్ళీ మిస్క్యారేజెస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది సో బేసిక్ అవాల్యూషన్ అంటే మనకి అసలు రిజర్వ్ ఎలా ఉంది మన ఏమేజ్ లెవెల్స్ ఎలా ఉన్నాయి ఎక్వాలిటీ ఎలా ఉంది అనేది మనం ముందుగానే తెలుసుకుని దాని తగ్గడా జాగ్రత్త లేకపోతే దాని తగ్గడానికి మెడికేషన్ వాడుకోవడమా అనే దాని గురించి అంటే అలా చూసుకోవడం బెటర్ ఆప్షన్ అండ్ సేమ్ థింగ్ విత్ ద ఈవెన్ హస్బెండ్స్ లో కూడా లైక్ ఏజ్ పెరుగుతున్న కొద్ది వాళ్ళకు స్పోమ్ కౌంట్ బానే ఉన్నా దాని క్వాలిటీ కానీ లేకపోతే మొట్టి కదలిక కానీ లేకపోతే మార్ఫలజీ ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది ప్లస్ మనకి ఏదైనా ప్రీవియస్ హిస్టరీ అంటే లేడీస్ కి ఆల్రెడీ కొందరికి ముందే తెలిసి లైక్ పీసీఎస్ ఉంది అని లేదు గరప్ సంచి ఉన్నాయి అని లేదు ఏదైనా ఎండోమెట్రోటిక్స్ సిస్ట్ ఉంది అని మ్యారేజ్ కి ముందే తెలిసి ఉంటుంది అలా ఉన్న వాళ్ళు మాత్రం ఇంకా ఎక్కువ లేట్ చేయకుండా మీరు అట్లీస్ట్ ఒక త్రీ టు సిక్స్ సైకిల్స్ నార్మల్గా చూడండి అప్పటికి ఇంకా కుదరలేదు అన్నప్పుడు మాత్రం బెటర్ అప్పుడు కన్సల్ట్ అయ్యి దాని తగ్గట్టుగా మనము జాగ్రత్తలు తీసుకోవడం బెటర్ సో ఫ్రెండ్స్ ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా అసలు అంటే ఫర్టిలిటీ వైజ్ డాక్టర్ని ఎప్పుడు కన్సల్ట్ అవ్వాలి మనకున్న సిచువేషన్ బట్ట లేకపోతే ఏజ్ బట్ట లేకపోతే ఉన్న ఫ్యాక్టర్స్ బట్టి డిసైడ్ చేసుకోవాలి సో ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే ప్లీజ్ లైక్ మై వీడియో అండ్ షేర్ విత్ యర్ ఫ్రెండ్స్ అండ్ నీడీ పీపుల్ థ్యాంక్ యూ